టీవీ ట్రిబుల్ నైన్ కి స్వాగతం గట్టుపల్ మండలం తేర్పెట్పల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ఉధావత్ లచ్చిరాం బడిపాట కార్యక్రమంలో వినూత్నంగా ప్రచారం చేశారు మైక్ సెట్ ద్వారా గ్రామంలో కలియ తిరుగుతూ మీ పిల్లల చదువులకు మేము గ్యారంటీ అనే పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలకు పంపి డబ్బులు వృధా చేసుకోవద్దని గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉండగా ప్రైవేట్ పాఠశాలకు పంపడం దండగని ప్రచారం చేస్తూ బడిపాట కార్యక్రమంలో తాను రాసిన కవితలు వినిపిస్తూ తానే ఒక యాంకర్ గా మారి తమ పాఠశాలపై ఉన్న అభిప్రాయాన్ని గురించి గ్రామస్తులను అడిగారు ఈ బడిపాట ప్రచార కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ రంగం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉదవత్ లచ్చిరామ్ అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ రేణుకా ఉపాధ్యాయులు గోన వెంకటేశ్వరరావు నరసింహ రాణి మల్లేశం వెంకటేశ్వర్లు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు మన తిరేపల్లి ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ అలాగే సీనియర్ ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం అంతా కూడా ఉపాధ్యాయులందరూ కూడా వచ్చి రోజు పరిపాటన కార్యక్రమం ప్రారంభం రోజు కాబట్టి సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు మరి గ్రామంలో కూడా తీరడం జరిగింది మన పాఠశాల పైన అభిప్రాయం ఊర్లో ఎట్లా ఉందో మనందరికి తెలుసు ఒక మంచి అభిప్రాయమే ఉంది అది నేనను మనం ఎల్లరడి ఒక్కసారి మనం ఇప్పుడు చాలా మంది అన్నారు ఏంటంటే ప్రైవేట్ పాఠశాల వాళ్ళు మాకంటే ముందే వచ్చి ఒకటికి మూడు సార్లు తిరిగిపోవచ్చు చాలా మై మర్పిస్తారు వాళ్ళు చాలా మై మర్పిస్తారు కాబట్టి చిన్నపిల్లల పెట్టుబడి పెట్టి ఇప్పటి నుంచే ఇల్లు వృధా చేసుకోవద్దు డబ్బులు వృధా చేసుకోవద్దు డబ్బులు ఊరికే రావు ఎందుకంటే ఎంతో సంపాదిస్తే ఇంత కష్టం డబ్బు వెనుక ఇంత కష్టం మనకు తెలుసు కాబట్టి అప్పుల పాలై ఆ డబ్బును ఆ ధనాన్ని వృధా చేసుకుని పెద్ద చదువులకు ఉపయోగించండి డబ్బులు ఎప్పుడు టెన్త్ అయిపోయినాక ఇంటర్మీడియట్ ఆ సీట్లకు ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ డాక్టర్ ఆ చదువులకు కేటాయించండి అప్పుడు పెట్టాలి ఖర్చు అప్పుడు బాగా భారీగా పెట్టండి అంతేగాని చిన్న వయసులో ఇప్పటి నుంచే భారీగా డబ్బులు పెట్టి ఆ డబ్బులు వృధా చేసుకుని అంటే చదువు మన దగ్గర చదువు రాదా గవర్నమెంట్ టీచర్స్ గ్యారెట్ ఇస్తున్నాం మేము మీ పిల్లలకు చదువు రాకపోతే నిగ్గ తీసి నిలదీసి అడగండి కావాలంటే ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్న పిల్లల్ని మన పాఠశాలలో ఉన్న పిల్లల్ని ఒకే దగ్గర కూర్చోబెట్టి పెద్దల సమక్షంలో కూర్చోబెడతాం ఈ పెద్ద మనుషుల సమక్షంలో గుర్తు అక్కడ నాలుగో తరగతి చదువుతున్న వాడిని కానీ ఇక్కడ ఐదో తరగతి చదువుతున్నాం ఏ క్లాస్ అయినా ఏ విద్యార్థి అయినా అక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసుకొచ్చి మేముందనే చదివిస్తాం వాళ్ళ టాలెంట్ లో మీరే చూడండి మా పిల్లలు కూడా తక్కువ చదివితే మేము బాధ్యులు మేమే గెలుస్తామని చెప్పి గ్యారంటీగా హామీ ఇస్తూ దయచేసి ఊర్లో రెండు మూడు పాఠశాల ప్రైవేట్ స్కూల్ గట్టుపల వాళ్ళు బాగా తిరుగుతారు వాళ్ళు తిరిగినా కానీ వాళ్ళ మాటలు వినకండి వాళ్ళ మాటలను మైమర్చ మైమర్చి మీరు పంపకండి మోసపోకండి వంచనతోటి వాళ్ళు రకరకాలుగా క్వాలిటీ విద్య అందిస్తామని చెప్పి ఫీజులు దండిగా ప్రతి దానికి డబ్బులే ప్రతిదానికి డబ్బులే దానికి డబ్బులే స్కూల్ ఫీజుకు డబ్బులే బట్టలకు డబ్బులే ప్రతి దానికి డబ్బులే కాబట్టి మన దగ్గర రేపు పన్నెండో తారీఖు మనం ఉచిత యూనిఫామ్ ఇస్తున్నాం బుక్స్ ఇస్తున్నాం నోట్ బుక్స్ ఇస్తున్నాము మన పాఠశాల దాతల సహకారంతో డెవలప్ చేస్తున్నాం అమ్మ ఆదర్శ కమిటీ ఉంది మనకి ఇప్పుడు మొత్తం మహిళలు మొత్తం మానిటరింగ్ టీం ఉంది ప్రతి ఒక్క టీచర్ రెగ్యులర్ గా బడికి వస్తున్నారు బాగా చెప్తున్నారు మన స్కూల్లో వచ్చినంత గురుకులం సీటు ఏ స్కూల్లో రాలే మీకు తెలుసు పేపర్ లో వస్తుంది కల్చరల్ యాక్టివిటీస్ కానీ చదువు కానీ ఏ విషయంలోనైనా మన టెరెట్పల్లి ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల నెంబర్ వన్ మండల్లోనే కాబట్టి పెద్ద మనుషు ద్వారా సరే మా లోటు ఏమైనా ఉన్నా మీరు మాత్రం చెప్పి మన పాఠశాల అభివృద్ధికి దోహదండి ఒక గ్రామంలో బడి గుడి ఉంటే ఆ గ్రామ చరిత్ర వేరే ఉంటుంది ఖచ్చితంగా రేపు మన పాఠశాలను మంచి డెవలప్ చేసుకునే ఉన్నత పాఠశాలగా కూడా మనం చర్చ మరి మీరందరూ కూడా మన పాఠశాలలో చేర్చియాలి మీ మనవలను మనవరాలను మీ యొక్క ఇంకా ఎవరైనా ప్రభుత్వ పాఠశాల వైపు పాజిటివ్ దృక్పథం చేయాలి ప్రభుత్వ పాఠశాలలో చదివే తెలుసని విద్యార్థికి బ్రహ్మంగా తెలుస్తుంది కష్టవిగా తెలుసుకోవచ్చు ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు విద్యార్థులు వాళ్ళ బయట ఆడుకుంటారు క్రమశిక్షణ ఉండదు అది అనుకోవచ్చు మీరు తప్పది వాళ్ళు ఫ్రీడమ్ స్వేచ్ఛ అనమాట స్వేచ్ఛ ఎక్కడ శ్రమశిక్షణ పెట్టాలి ఎక్కడ ఏం చేయాలనేది ఉపాధ్యాయులకు తెలుసు కాబట్టి దాన్ని మీరు భావించవచ్చు మైండ్ లో యూజ్ చేయాలి ఖచ్చితంగా మన పేరెంట్ పాఠశాలను అభివృద్ధి చేసుకుందాం మీరు మాకు సహకరించండి మేము మీకు సహకరిస్తాం చదువు రాకపోతే నిక్కదీసి నిలదీసి అడగండి అడగండి అమ్మ ఆదర్శ కమిటీ ఉంది ప్రతి నెల మీటింగ్ ఉంటది టీచర్ల సమావేశం ఉంటది ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాము మొన్న కూడా ప్రోగ్రెస్ కార్డు మన స్కూల్లో మన టీచర్స్ మన హెడ్ మాస్టర్ గారు మిగతా సిబ్బంది ఎంత కష్టపడి ఆన్లైన్ ప్రోగ్రెస్ కార్డు సమయానికి ఇవ్వడం ఇవ్వడం జరిగింది ఏ పాఠశాల కూడా చిన్న చిన్నప్పుడైనా మన బడిని మనం సేవ్ చేసుకుంటున్నాం ఎవరు ఎక్కడ ఉన్నా గ్రామస్తులారా మన పాఠశాలను కాపాడుకుండా మీ సహకారం మాకు అందించండి మా యొక్క సహకారం పూర్తిగా ఉంటుంది మీ పిల్లలను బడిడు పిల్లలను బడిలో పంపించండి దయచేసి ప్రైవేట్ స్కూల్ వాళ్ళ మాటలు నమ్మొద్దు వారి మాటలను మోసపోవద్దు ఇల్లును గుల్లా చేసుకోవద్దు డబ్బులు ఊరికే రావద్దు కాబట్టి చెప్తున్నా పెద్ద మనుషుల మీరు కొద్దిగా ఆలోచన చేసి మన పడి వైపు మీరు నలుగురు కూర్చున్న చోట మాట్లాడుకున్న చోట స్కూల్ గురించి మాట్లాడండి పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడండి ప్రైవేట్ వాళ్ళు వస్తారు పోతారు కదమ్మా మా స్కూల్లో బడి ఉండగా గట్టిగా చెప్పాలి ఆ విధంగా చెప్పి స్కూళ్లకు తగ్గిస్తారని ఆశిస్తూ పెద్ద మనుషులందరికీ సహకారం అందించినందుకు గ్రామ ప్రజలకు మీరు పేరిన రాజకీయ నాయకులకు మిగతా వారందరికీ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి కూడా మీరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పెద్ద మనిషి గురించి పెద్దోళ్ళు సార్ ఎక్కడున్నా మన స్కూల్లో చదిపాయండి గవర్నమెంట్ యొక్క ప్రపోజల్ ఉందండి